Hi friends, welcome back to my channel AVSR vlogs 149. ఈరోజు మనం Ottithunakalu కూర తయారు చేయబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఆయిల్, టమోటో, ఎర్రగడ్డ, కరివేపాకు, బంగాళదుంప, ఎండు మటను అండ్ ఒక మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి, అల్లం, తెల్లగడ్డ, ధనియాల పొడి, మిరప్పొడి వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఆ కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్ త్వరగా మగ్గడానికి కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఆనియన్ అయితే మగ్గిపోయిందండి. సో టమాటో కూడా యాడ్ చేశాను. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పొటాటో వేస్తున్నాను. ఇది మొత్తం ఒకసారి కలుపుకున్నాక ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. పేస్ట్ వేసాక ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత 10 విజిల్స్ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ మటన్ అయితే అవి ఎండు మటన్ కదండి. సో 10 విజిల్స్ వేసినట్టయితే కొంచెం బాగా ఉడుకుతాయండి. అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకున్నాక తగినంత వాటర్ వేసుకొని అయితే మూత పెట్టేస్తున్నాను. ఒక 3 విజిల్స్ వస్తే చాలండి. కర్రీ అయితే సిద్ధమైపోయిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాము. మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ ఎండు మటన్ కర్రీ ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్ట్ ఉంటుందండి. Thank you for watching friends.